ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Kurnool జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ వారు ఎన్ని గెలుచుకున్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ముందుగా మంత్రాలయం విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి సమీప టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి మీద గెలుపొందడం జరిగింది. ఇక ఆదోని విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థి పార్థసారథి తన సమీప వైసీపీ అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి మీద గెలుపొందడం జరిగింది. ఇక ఎమ్మిగనూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జై నాగేశ్వర రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుకు మీద గెలుపొందడం జరిగింది. ఇక పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కేఈ శ్యాంబాబు తన సమీప వైసీపీ అభ్యర్థి కంగాటి శ్రీదేవి గారి మీద గెలుపొందడం జరిగింది. ఇక ఆలూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విరూపాక్ష తన సమీప టీడీపీ అభ్యర్థి వీరభద్ర గౌడ్ మీద విజయం సాధించడం జరిగింది. ఇక కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి టీజీ భరత్ తన సమీప వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బొగ్గుల దస్తగిరి తన సమీప వైసీపీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక నంద్యాల విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఎన్ఎండి ఫరూక్ తన సమీప వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర రెడ్డి మీద గెలుపొందడం జరిగింది. ఇక ఆళ్లగడ్డ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి భూమా అఖిలప్రియ తన సమీప వైసీపీ అభ్యర్థి బ్రిజేందర్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక బనగానపల్లి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి కాటసాని రామరెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక శ్రీశైలం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాజశేఖర రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పాణ్యం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి గౌరు చరితరెడ్డి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి కాటసాని రామ్ భూపాల్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది.
ఇక నందికొట్కూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జయసూర్య తన సమీప వైసీపీ అభ్యర్థి దారా సుధీర్ మీద ఘన విజయం సాధించి టీడీపీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది.
ఇక చివరిగా డోన్ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీద గెలుపొందడం జరిగింది.
ఈ విధంగా కర్నూలు జిల్లాలోని మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలకు కాను టీడీపీ 11, వైసీపీ 2, బీజేపీ 1 గెలుచుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.